సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
త్వరలో కొడుకు పెళ్లి. అంగరంగ వైభవంగా కుమారుడి వివాహం చేసేందుకు ఆ తల్లిదండ్రులంతా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే బంధుమిత్రులకు కబురు పంపారు. తప్పక రావాలని ఆహ్వానించారు. వివాహానికి అన్ని ఏర్పాట్లను చకచకా చేస్తున్నారు ఆ తల్లిదండ్రులు. పెళ్లి తంతు సక్రమంగా జరిగేలా ముందు ఓ పూజ చేయాలని అనుకున్నారు. అందుకోసం ఓ పూజారితో మాట్లాడేందుకు వెళ్లారు ఆ తల్లిదండ్రులు. మాట్లాడి తిరిగి ఇంటికి బయలుదేరారు. కానీ అదే చివరి ప్రయాణమైంది వారిది. పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ ఇంట చావు డప్పులు మోగాయి. కోళ్ల రవాణా వ్యాను రూపంలో దూసుకొచ్చిన మృత్యువు కొడుకు పెళ్లి ముందే తల్లిదండ్రులను బలి తీసుకుంది. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం గని ఆత్కూరుకు చెందిన దామినేని శ్రీనివాసరావు, కుమారి దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు. కుమార్తెకు వివాహం కాగా కుమారుడికి ఇటీవల పెళ్లి సంబంధం ఖాయం చేసుకున్నారు. వివాహానికి ముందు తమ ఇంటి వద్ద ఉప్పలమ్మ తల్లికి పూజ నిర్వహించాలని అనుకున్నారు. ఏ విషయమై పూజారితో మాట్లాడేందుకు మంగళవారం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం తక్కెళ్లపాడు గ్రామానికి వెళ్లి వస్తుండగా గ్రామ శివార్లో దంపతులు ప్రయాణిస్తున్న బైక్ ను కోళ్ల రవాణా వ్యాన్ బలంగా ఢీకొట్టినట్లుగా తెలుస్తోంది. దీంతో దంపతులు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. త్వరలో కొడుకు పెళ్లి చేయబోతున్నారు. అంగరంగ వైభవంగా కుమారుడి వివాహం చేసేందుకు ఆ తల్లిదండ్రులు అన్నీ సిద్ధం చేసుకున్నారు. అంతా సిద్ధమయ్యాయి కూడా. ఇప్పటికే బంధుమిత్రులకు కబురు పంపించారు. తప్పక రావాలని కూడా అందరినీ చాలా సంతోషంగా ఆహ్వానించారు. వివాహానికి అన్ని ఏర్పాట్లను చకచక చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కగానొక్క కొడుకు, ఆ కొడుక్కి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలి అని కూడా ఆ తల్లిదండ్రులు కలలుగన్నారు. పెళ్లి తంతు సక్రమంగా జరిగేలా ముందు ఓ పూజ చేయాలని కూడా వాళ్ళు నిశ్చయించుకున్నారు. అందుకోసం ఓ పూజారితో మాట్లాడేందుకు కూడా ఆ పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళడం జరిగింది. మాట్లాడి తిరిగి ఇంటికి బయలుదేరారు. ఇదే నేపథ్యంలో అదే వారి చివరి ప్రయాణం కూడా అయింది. పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ ఇంట చావు డప్పులు మోగాయి. కోళ్ల రవాణా వ్యాన్ రూపంలో దూసుకొచ్చిన మృత్యువు కొడుకు పెళ్లి ముందే తల్లిదండ్రులను బలి తీసుకుందని కూడా మనం చెప్పుకోవాలి.